కార్తీక పురాణంలో 28వ అధ్యాయం. తనను కాపాడమని ప్రార్థిస్తున్న దుర్వాస మహర్షికి అంబరీషుడు నమస్కరించి, మునీంద్ర, నన్ను మన్నించండి. నా అతిథిగా మళ్ళీ మీరు నా ఇంటికి రావడం నాకు ఆనందదాయకం. నా వలన మీకు కలిగిన నష్టానికి నన్ను క్షమించండి. సమస్త ప్రపంచాన్ని భయపెట్టగల మీరు, మీకు భయమేంటి? అకారణంగా నన్ను కాపాడడానికి వచ్చిన ద్వయాస్వరూపులు మీరు. మీ పట్ల నాకు గల గౌరవంతో మీకు ఆతిథ్యం ఇవ్వడానికి ఆహ్వానం పలుకుతున్నాను. నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని కృతార్థులను చేయండి. మొట్టమొదట కోపంతో నన్ను శపించినా మళ్ళీ నా ఇంటికి విచ్చేశారు. నేను ధన్యుడినయ్యాను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూసే అదృష్టాన్ని పొందగలిగాను. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలనేవి లేకుండా శ్రీహరి సన్నిధిని పొందే భాగ్యం కలిగే విధంగా అనుగ్రహించి ఆశీర్వదించండి అంటూ పరిపరి విధాల వినయాన్ని కనపరిచి తనతో భోజనానికి పిలిచాడు. అప్పుడు దూర్వాసుడు అంబరీషుని కౌగిలించుకుని, ఎవరు ప్రాణాలను కాపాడతారో, ఎవరు శత్రువులకైనా ఉపకారం చేస్తారో అటువంటి వాళ్ళు తండ్రితో సమానులు. నువ్వు నాకు తండ్రి వంటి వాడివి. వయస్సులో నేను నీకంటే పెద్దవాడిని, బ్రాహ్మణును. అయినా నేను నీకు నమస్కరించకూడదు. నీకు ఆయుక్షీణం కలిగించే పని చేయకూడదు. నీ మనసుకు కష్టం కలిగించినందుకు నన్ను భగవంతుడు శిక్షించాడు. నాకు తగిన ప్రాయశ్చిత్తం జరిగింది. నన్ను రక్షించడానికి నువ్వే నాకు దిక్కైనావు అని చెప్పి ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దుర్వాసుడు పరమదయాళుడు. ద్వాదశి పారణ మహత్యాన్ని అంబరీషుని విష్ణు భక్తిని పరీక్షించి మరీ నిరూపించిన విజ్ఞుడు. కార్తీక మాసంలో ద్వాదశి వ్రతం సమస్త యజ్ఞాన్ని, యజ్ఞఫలాన్ని కలుగజేస్తుంది. సకల పాపాలు నశించడంతో పాటుగా ఉత్తమ లోకప్రాప్తి కలుగుతుంది అని అగస్త్యుడు అత్రి మహర్షికి వివరించాడు. ఈ విషయాన్ని వశిష్ఠుడు జనక మహారాజుకు వివరంగా చెప్పాడు. ప్రాణరక్షణ చేసిన వాడిని, ఆపదలో ఆదుకున్న వాడిని ఎన్నడూ మరవకుండా వారికి కృతజ్ఞులై ఉండాలని దుర్వాస మహర్షి సూచిస్తున్నాడు. శత్రువుపై కూడా పగద్వేషాలను పెంచుకోకుండా ఆదరించాలని అంబరీషుడి కథ తెలియజేస్తుంది. కార్తీక మాసంలో 28వ రోజు తిథి త్రయోదశి. ఈరోజు ఆలయంలో నవగ్రహ ఆరాధన చేసి ఉపవాసం ఉండాలి. ఉసిరి నిషిద్ధం. ఈరోజు ఉసిరికాయలు, నువ్వులు దానం ఇవ్వాలి. ఓం నమః శివాయ.